బీసీల నుంచి తొలగించిన 27 కులాలను తిరిగి బ్యాక్వర్డ్ కమ్యూనిటీలోనే చేర్చాలని జాతీయ బీసీ యువసేన డిమాండ్ చేసింది. ఆ మేరకు కూకట్‌పల్లి వై జంక్షన్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. kcr హయాంలో జీవో నెంబర్ 3 తీసుకొచ్చి 27 కులాలను అన్యాయం చేశారని అసహనం వ్యక్తం చేశారు. ఎన్నికల ప్రచారంలో తమను బీసీల్లో చేర్చుతామని రేవంత్ రెడ్డి చెప్పారని, రెండేళ్లవుతున్నా అమలుకు నోచుకోలేదని మండిపడ్డారు జాతీయ బీసీ యువసేన అధ్యక్షులు పిచ్చెట్టి మురళీకృష్ణ రెడ్డి.
వెంటనే తొలగించిన 27 కులాలను వెంటనే, తొలగించిన 27 కులాలను వెంటనే.
ఈ జిఓఎంఎస్ నెంబర్ 3 అనేది ఏ విధంగా విడుదలైంది 2014లో అని చూసినట్లయితే, అది మన ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్న కొన్ని సెక్షన్స్కి విరుద్ధంగా, సెంట్రల్ యాక్ట్కి విరుద్ధంగా, అట్లనే మనకి కాన్స్టిట్యూషన్లోని 371 ఆర్టికల్ విరుద్ధంగా, భారతీయ రాజ్యాంగంలో ఉన్న ప్రాథమిక హక్కులకి విరుద్ధంగా. మీరు దీన్ని అన్నిటి మేము ఎలా కనుగొన్నాము అంటే, మేము దీంట్లోని మెయిన్ మినిట్స్ ఆఫ్ మీటింగ్ అని ఉంటుంది జిఓఎంఎస్ నెంబర్ 3 విడుదల కాకముందు. దాని ద్వారా మేము రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారము దీన్ని తీసినప్పుడు ఈ విషయాలన్నీ మాకు తెలిసినాయి.
తొలగించబడినటువంటి 26+1 27 బీసీ కులాలకు సంబంధించినటువంటి సామాజిక వర్గానికి చెందిన వాడిని. అయితే ఇటీవల ఒక వనభోజనాల కార్యక్రమంలో AndhraPradesh రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు మాట్లాడుతూ మా ఆవేదనని అర్థం చేసుకున్నటువంటి ఆయన ఆవేశంలో kcr గారిని ఏదో అనరాని మాట అన్నారని చెప్పేసి అనేక మంది రకరకాలుగా వక్రీకరిస్తూ విమర్శలు చేస్తున్నారు. వాటిని మేము పూర్తిగా ఖండిస్తున్నాము.
రేవంత్ రెడ్డి గారు మా కోరికలు తీరుస్తారని మనస్ఫూర్తిగా వారికి మా విన్నపం చేసుకుంటున్నాం. దయచేసి మేము చాలా పేద కుటుంబం వచ్చిన బీసీలము. ఈ బీసీలని తీసేసి kcr గారు ఏం చేశారో ఆయనకే తెలుసు. మీరు కూడా వచ్చారు. ఇప్పుడు మీరైనా మాకు భిక్ష పెట్టి మా పిల్లల్ని చదివించుకునేటట్టు చేస్తారని మా అందరి విన్నపం.